Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? నేను లాస్ట్ మంత్తో పోల్చుకుంటే ఈ మంత్ చాలా వెయిట్ లాస్ అయ్యానండి. చాలామంది అది గుర్తించారనమాట. నేను నిన్న మీటింగ్కి వెళ్ళినప్పుడు కానీ మా కస్టమర్స్ కానీ అందరూ అడుగుతున్నారు, మేడం మీరు చాలా బాగా ఇంకా ఎక్కువ వెయిట్ లాస్ అయ్యారు, ఎందుకు అయ్యారు, ఏం చేశారు అని అడుగుతున్నారండి. నేను ఏం చేశానో మీకు చెప్పకుండా ఉంటానా చెప్పండి? మా అంటే నా సైడ్ లైన్స్ మా టీం వాళ్ళు అయితే ఇంకా ఎక్కువ అడిగారు అనమాట. పావని గారు మీరు భలే వెయిట్ లాస్ అయ్యారు, భలే వెయిట్ లాస్ అయ్యారు, మాకు కూడా చెప్పండి, మాకు కూడా చెప్పండి అని చెప్పేసి. అంతే కదండి, ఎంత వెయిట్ తగ్గినా ఇంకా తగ్గాలనే ఉంటుంది కానీ పెరగాలని ఎవరికీ ఉండదు కదా. నేనేం ఫాలో అయ్యాను, ఏమి ప్రోడక్ట్ యాడ్ చేసుకున్నానో మీకు చూపించేసేస్తాను. వీడియో స్టార్ట్ అవగానే మీకు అర్థమై ఉంటుంది. ఇంకా కొంచెం ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట దాని గురించి. మీరు వీడియో చివరి దాకా చూడండి, మీకు ఈ టిప్ తెలుస్తుంది, మీరు కూడా ఫాలో అవ్వచ్చు అనమాట. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు మీకు కూడా ఈ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దీని డీటెయిల్స్ కావాలి, ఇది మీకు హోమ్ డెలివరీ అవ్వాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. చేస్తే నీట్గా మీ ఇంటికి వస్తుంది. వచ్చాక ఎలా వాడాలి ఏంటో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఫోన్ ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా వాట్సాప్ నెంబరు, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. వీడియోని అడి తిప్పేసి మీకు డీటెయిల్గా చూపించేస్తాను, ప్రొడక్ట్ ఏంటి, ఎలా వాడాలి, ఏంటి, ఎలా వాడితే నెలకి ఒక ఐదు కేజీలు వెయిట్ లాస్ అవుతారు. నేనైతే ఫైవ్ కేజీస్ వెయిట్ లాస్ అయ్యానండి. వన్ మంత్లో ఫైవ్ కేజీస్ వెయిట్ లాస్ అయ్యాను అనమాట. మీకు తర్వాత తర్వాత ఇంకా నేను చూపిస్తాను, ఇంకా అసలు ఇంకా మోర్ మోర్ ఉంటాయి మన ఛానల్లో, మిస్ అవ్వకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నడి తిప్పేసి మొత్తం చూపించేస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి బేసిక్ కిట్. మీకు తెలుసు బేసిక్ కిట్ అంటే ఏంటి, ఇందులో ఏమేమి వస్తాయి అనేది. Formula one, protein, afresh, shakemate. ఇది వచ్చేసి మీరు ఒక్క పూట తాగారంటే వన్ మంత్ వస్తుంది. అది కూడా మీకు తెలుసు, నేను చాలా వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. కొంచెం బడ్జెట్లో తీసుకోవాలంటే ఇలా తీసుకోండి. నేను బడ్జెట్లోనే వెయిట్ లాస్ అయ్యే చెప్తున్నానండి. ఇవాళ కూడా చూడండి చక్కగా మీరు వచ్చేసి ఒక ఫార్ములా వన్, ఒక ప్రోటీన్, ఒక ఎఫ్రెష్, ఒక షేక్మేట్ తీసుకోండి. ఇది ఆల్మోస్ట్ రెండు పూటలు తాగారంటే ఫిఫ్టీన్ డేస్ వస్తుంది, ఒక పూట తాగితే నెల వస్తుంది అనమాట. నేను అసలు యూస్ చేసిన పెద్ద ప్రోడక్ట్ ఏంటి ఎంత రిజల్ట్ కంటే beta heart అండి. రోజు నేను beta heart కంపల్సరీ ఒక ప్యాకెట్ అయితే తీసుకుంటాను అనమాట. ఇవి ఎలా ఉంటాయో కూడా నేను మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. నన్ను వన్ మినిట్ ఓపెన్ చేసి చూపించేస్తాను. ఇందులో వచ్చేసి మీకు పదిహేనే వస్తాయి అనమాట అండి. ఇవి మీకు అంటే ఇప్పుడు బాక్స్ ఉంది కదా, ముప్పై రావాలి కదా అలా అనుకోకండి, ముప్పై రావన్నమాట, పదిహేనే వస్తాయి. ఒక బాక్స్కి పదిహేను ప్యాకెట్స్ వస్తాయి మీకు. మీరు అప్పుడు ఏం చేయాలి, టూ బాక్సెస్ అనేది ఆర్డర్ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి ఒక బాక్స్కి ఎన్ని ఉన్నాయి, ఇట్లా ఉంటాయండి beta heart ప్యాకెట్స్. నేను చేసిన మెయిన్ మ్యాజిక్ ఏంటి అంటే beta heart వాడటం అనమాట. ఈ బాక్స్ వచ్చేసి మీకు పదిహేను ప్యాకెట్స్ వస్తాయి, ఇట్లా వస్తాయి అనమాట ఒక్కొక్క ప్యాకెట్. మీరు దీన్ని ఎలా కలుపుకొని తాగాలి బీటా హార్ట్ని అంటే, ఇప్పుడు మీరు షేక్ చేసేసుకుంటారు కదండి, షేక్లోనే కలుపుకోవాలి, విడిగా తాగాల్సిన అవసరం లేదు. బీటా హార్ట్ మీరు షేక్లో తాగాలి. బీటా హార్ట్ ఏంటంటే కొవ్వుని కరిగిస్తుంది అనమాట, బాగా బ్లడ్లో కొవ్వుని కరిగిస్తుంది. సేమ్ టైం మనం వెయిట్ లాస్ అయ్యేలా చేస్తుంది. సేమ్ టైం మనకి ఆకలి వేయకుండా ఉంచుతుంది అనమాట. ఇందులో మంచి ఫైబర్ ఉంటుందండి, ఓట్స్ నుంచి తీసిన ఫైబర్ ఉంటుందన్నమాట. ఇందులో మంచి ఫైబర్, ఫైబర్లో కూడా క్వాలిటీ ఫైబర్ అంటే క్వాలిటీ ఫైబర్, ఓట్స్ నుంచి తీసిన ఫైబర్. మనం ఓట్స్ తింటేనే అసలు మనకి ఫైబర్ వచ్చేసింది, అసలు మేము ఫైబర్ తినేసాం అని మొత్తుకుంటారు కదండి. ఓట్స్లో నుంచి తీసిన ఫైబర్ అంత మంచి ఫైబర్ ఇందులో ఉంటుందన్నమాట. దీనివల్ల బెడ్లో ఉన్న కొలెస్ట్రాల్ కంట్రోల్ అవుతుంది. సేమ్ టైం మనం వెయిట్ లాస్ అవ్వడానికి, ఒంట్లో ఉన్న ఫ్యాట్ తగ్గడానికి అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఇది హార్ట్ హెల్త్ కూడా చాలామంది వాడతారండి. అవి నేను తర్వాత తర్వాత వీడియోస్లో మీకు చెప్తాను అనమాట. ఇది ఎలా తీసుకోవాలి ఎలా తీసుకోవాలి అంటే ఇప్పుడు మీరు షేక్ చేసుకుంటారు కదండి. షేక్ ఎలా చేసుకోవాలి? టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేయాలి, త్రీ స్పూన్స్ ఫార్ములా వన్. చాలామంది అంటండి మూడు స్పూన్లు కాదు రెండు స్పూన్లు అని చెబుతున్నారంట కోచెస్. మరి వాళ్ళేం కోచెస్ వీళ్ళేం కస్టమర్లో నాకైతే అర్థం కావట్లేదు. ఎవరైనా సరే ఫార్ములా వన్ మూడు స్పూన్లు వేసుకోవాలి. మీరు వంద కేజీలు పైన ఉన్నారు, నూట పది కేజీలు నూట ఇరవై కేజీలు వేసుకున్నా నాలుగు స్పూన్లు వేసుకోవాలి. మీరు నూట యాభై కేజీలు ఉంటే ఐదు స్పూన్లు వేసుకోవాలి ఫార్ములా వన్. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు నాకు ఆల్మోస్ట్ వంద కేజీలు లోపు వాళ్ళు ఉంటారు కాబట్టి మీరు అరవై నుంచి యాభై నుంచి అరవై నుంచి మీరు వంద లోపు ఉన్న వాళ్ళందరూ ఫార్ములా వన్ త్రీ స్పూన్స్ వేసుకోవాలి. వెనీలా ఫ్లేవర్ తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది. వెనీలా చాక్లెట్ తీసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఇది కాంబినేషన్ అయితే వెనీలా అనమాట. ఇది వచ్చేసి మీకు వెనీలా ఫ్లేవర్లోనే వస్తుంది. ఇక్కడ చూసారా, beta heart వెనీలా ఫ్లేవర్లో వచ్చింది. ఇది వెనీలా ఫ్లేవర్ అయితే మీకు చాలా బాగుంటుంది అనమాట. షేక్మేట్ ఒకటండి. afresh afresh వచ్చేసి మీరు పీచ్ ఫ్లేవర్ తీసుకోండి. వెయిట్ లాస్కి చాలా చాలా హెల్ప్ అయింది పీచ్. కానీ మీకు తాగడానికి రెండు రోజులు కష్టంగా ఉంటుంది, కానీ తాగితే మాత్రం పీచ్ బెస్ట్ అండి వెయిట్ లాస్కి. చాలా మంచిగా వెయిట్ లాస్ అవుతారనమాట. పీచ్ ఒకటి, సిరమిన్ ఒకటి బాగా వెయిట్ లాస్ అవుతారు. ఆ రెండు ట్రై చేయండి. మా ఫ్రెండ్ అయితే ఎప్పుడు సిరమిన్ పీచే తీసుకుంటారు మా ఫ్రెండ్స్ అందరూ. ఎక్కువ ఇంకొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి అయితే కంపల్సరీ సిరమినే అడిగిద్ది అనమాట. అట్లా కొన్ని కొన్ని ఫ్లేవర్స్ కూడా మీకు వెయిట్ లాస్కి హెల్ప్ అవుతాయి, అది కూడా గుర్తుపెట్టుకోండి. ప్రోటీన్ చిన్నది, ఎందుకంటే నేను ఇదంతా మీకు బడ్జెట్లో చూపిస్తున్నాను, చాలా చాలా బడ్జెట్లో చూపిస్తున్నాను అనమాట. ఇలా తీసుకోండి, ఫస్ట్ ట్రై చేయండి. ఒక పదిహేను రోజులు ఒక పది రోజులు ట్రై చేయండి. పది రోజుల్లో మీకు చేంజ్ కనపడపోతే నన్ను అడగండి, నేను రాసి పెడుతున్నాను. ఖచ్చితంగా మంచి చేంజ్ అయితే కనపడిద్ది. మీరు ఉదయం షేక్లో కానీ సాయంత్రం షేక్లో కానీ beta heart యాడ్ చేసుకోవచ్చు. Spoons formula one, one spoon protein, one and half spoon shakemate వేసుకొని షేక్ చేసుకొని అందులో ఈ beta heart అనేది వేసుకోవాలన్నమాట. గుర్తుపెట్టుకోండి, మీరు బాగా చెప్తున్నాను. టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందులో vanilla three spoons, protein one spoon, shakemate one and half spoon, ఒక షేక్ మేట్ ఒక beta heart ప్యాకెట్ వేసేసుకొని షేక్ చేసుకొని తాగండి. చాలా చాలా బాగుంటుంది. ఒక పది పదిహేను రోజులు వాడండి, మీకు చాలా చేంజ్ అయితే కనిపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కంపల్సరీ బీటా హార్ట్ని అయితే యాడ్ చేసుకోండి. మీకు చాలా చాలా అంటే ఫ్యూచర్గా ఫర్దర్గా ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చేవి కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. మీకు ఈ న్యూట్రిషన్ కావాలి, ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలి, మీ హైట్ వెయిట్ బట్టి మీకు ప్రోగ్రామ్ కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్కి ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ కూడా చేయొచ్చు. మీకు డీటెయిల్గా చెప్తాను, ప్రోగ్రామ్ ఇస్తాను. మీరు చక్కగా మీ ఇంట్లో మీరు కూర్చొని జూమ్ కాల్స్ చూస్తూ వాడుకోవచ్చు. మీ ఫోన్లో జూమ్ ఉంటుంది, జూమ్ కాల్స్లో మేము అన్ని క్లాసెస్ చెప్తూ ఉంటాను అనమాట. ఆ జూమ్ కనెక్ట్ అయ్యి మీరు ఈ ప్రోగ్రామ్ అంతా తీసుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. బాయ్ బాయ్ అండి అందరికీ. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఎక్కువ ఎక్కువ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలా పావని అని ఒక అమ్మాయి ఉంది, హెర్బల్ లైఫ్ ఇస్తుంది అని చెప్పేసి ప్రమోట్ చేయండి. ఓకేనా? Bye bye.